అది మా దగ్గర బౌల్స్ ఇక్కడ దుప్పాలు సింగరేణి స్వాత్మిక పథకాలు అని సింగరేణి దేశంలోనే సత్యున్నతమైన

భవిష్యత్తులో కేవలం బొగ్గే కాకుండా వంద సంవత్సరాలు పైబడి అనుభవం ఉన్నటువంటి సింగరేణి వ్యవస్థ

భవిష్యత్లో సింగరెడ్డి తెలంగాణ కార్మికుడు మొట్టమొదటిసారి దేశ చరిత్రలోనే కార్మికుడి యొక్క ఏదైనా పొరపాటు ప్రమాదం జరిగేది సంభవిస్తుంది కోటి రూపాయలతో ఇన్సూరెన్స్ చేయించడం అనేది ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం కూడా తీసుకుంది అట్లాగే తర్వాత